అంబరానికి తాకిన సీజేడబ్ల్యూఏ దసరా సంబరాలు. సిటీ జర్నలిస్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన దసరా సంబరాలు అంబరానికి తాకాయి. ఈ కార్యక్రమంలో భాగంగా సోదర జర్నలిస్ట్ మిత్రులందరికీ దసరా కానుక కిట్లు అందజేయడం జరిగింది. కార్యక్రమానికి సోదర జర్నలిస్ట్ మిత్రులు అధిక సంఖ్యలో వచ్చి తమ ఇంట్లో దసరా పండుగ జరుగుతున్నట్లుగా భావించి విజయవంతం చేసి తమ ఆనందాన్ని పంచుకున్నారు. దసరా సంబరాల కార్యక్రమం ఘనంగా విజయవంతం కావటానికి ముఖ్య కారణమైన సోదర జర్నలిస్ట్ మిత్రులందరికీ సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీమంతుల మనోజ్ కుమార్ మరియు ఉపాధ్యక్షులు రేగిడి రూప గుణశేఖర్ వారి సారథ్యంలో జరిగిన దసరా సంబరాల కార్యక్రమం ఇంత ఘన విజయం కావటానికి కృషి చేసిన జర్నలిస్ట్ మిత్రులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు వారి కుటుంబ సభ్యులందరూ ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కీలక పాత్ర వహించి ముందుకు నడిపించిన city journalists welfare association core committee సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.